ప్రజలు విన్నారా? ఇది వాస్తవాలను గ్రహిస్తారు. మన భావితరాలని కాపాడటానికి ఒక చిరు ప్రయత్నం చేస్తారు. ప్రజలు వినలేదా? మరలా పాపం అరెస్ట్ చేశారని ఓట్లేస్తారా? అయ్యో పాపం రాజధాని మారుస్తున్నారని ఓటేస్తారా? లేకపోతే రోజుకి 5,000 రూపాయలు, నెలకు ఒక 5,000 రూపాయలు ఓటేసేదానికి ఇస్తారు అని చెప్పి పెన్షన్ ఇస్తారని ఓటేస్తారా? వేయండి. కానీ గుర్తుపెట్టుకోండి, రాష్ట్ర ప్రజలందరినీ కూడా నేను మరొక్కసారి సూచనప్రాయంగా వారిని కోరుతున్నా, ఈ రాష్ట్రంలో 30 లక్షల మంది నిరుద్యోగులు కేవలం తల్లిదండ్రుల అనాలోచిత నిర్ణయాల వలన, కేవలం తల్లిదండ్రులు పొలిటికల్ పార్టీల ట్రాప్లో పడిన కారణంగా 30 లక్షల మంది నిరుద్యోగులు హైదరాబాద్, పూణే, బెంగళూరు, చెన్నై వెళ్ళి 5,000కి 10,000కి బతుకు జీవుడా అని బ్రతుకుతున్నారు. ఈ రాష్ట్రంలో ఉపాధి లేక, ఈ రాష్ట్రంలో కంపెనీ లేక, ఈ రాష్ట్రానికి కేంద్రం మొండి చేయిస్తున్న కారణంగా గత 10 సంవత్సరాల నుంచి భారతీయ జనతా పార్టీ పట్టుమని 10,000 కోట్ల రూపాయలు కూడా కేటాయించలేని ఒక దుర్మార్గకరమైనటువంటి రాజకీయాలు చేస్తున్నటువంటి ట్రాప్లో ఈ రాష్ట్ర ప్రజలు పడిన కారణంగా ఈరోజు నీ ఇంట్లో ఉండాల్సిన బిడ్డ చెన్నైలో టీ నగర్లో ఒక చిన్న రూమ్ తీసుకొని ఐదుగురితో కలిసి షేర్ చేసుకొని బతుకుతున్నాడు అన్న విషయం మీరు గుర్తుపెట్టుకోండి. ఈరోజు హైదరాబాద్లో యూసఫ్ గూడలో ఒక చిన్న ఇంట్లో ఐదుగురితో కలిసి షేర్ పెట్లో నీ కొడుకు బతుకుతున్నాడు బీటెక్ చేసి అంటే because నువ్వు వేసినటువంటి ఓటు అనేది మాత్రం గుర్తుపెట్టుకోండి. ఉద్యోగం లేక రోడ్డు మీద గాలి తిరుగుళ్ళు తిరుగుతూ షాపుల దగ్గర కూర్చొని కబుర్లు ఆడుకుంటున్నాడు బీటెక్ చదివిన కొడుకు అంటే దానికి కారణం మీరు అని మాత్రం గుర్తుపెట్టుకోండి. బీటెక్ చదివి, ఎంటెక్ చదివి, బీఈడి చదివి, ఎంఈడి చదివి గ్రూప్ 1 ఉద్యోగాలు, గ్రూప్ 2 ఉద్యోగాలు లేక పిల్లలు రోడ్ల మీద ఆకతాయితనంగా మీరిచ్చేటువంటి 5,000కి 10,000కి బతుకుతున్నారు అంటే తీసుకొని కేవలం మీరు ఆలోచించే నిర్ణయం అని చెప్పేసి మాత్రం ఆలోచించండి. ఎస్, రాష్ట్ర ప్రజలను నేను ఈరోజు ప్రశ్నిస్తున్నా, మీరు తీసుకున్నటువంటి అనాలోచిత నిర్ణయాల వలన కదా పట్టుమని 10,000 కోట్ల రూపాయలు కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి భారతీయ జనతా పార్టీ కేటాయించలేకపోతుంటే ప్రశ్నించలేని దౌర్భాగ్య పరిస్థితుల్లో రాజకీయ పార్టీలు ఉన్నాయి. సిగ్గులేని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజాప్రతినిధుల యొక్క చేతగానితనం వల్ల కదా ఈరోజు రాష్ట్ర ప్రజల యొక్క భవిష్యత్తు మృగ్యం కాబోతుంది. ఇంకా నిన్న బడ్జెట్లో కేటాయింపుల విషయంలో చాలా అద్భుతమైనటువంటి కితాబులు ఇచ్చినటువంటి రాజకీయ నాయకుల మాటలు చెప్పిన తర్వాత అసలు నేను నిన్న వాస్తవ పరిస్థితులు ఏంటో మాట్లాడతాను. ఎవరు ఈయన? కేంద్రం అన్ని విధాలుగా సహకరించింది. సుజనా చౌదరి, పురంధేశ్వరి. కేంద్రం అన్ని విధాలుగా సహకరించింది. ఏం సహకరించింది అనేది ఒక్కసారి సుజనా చౌదరి, పురంధేశ్వరి భారతీయ జనతా పార్టీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యే అండ్ ఎంపీ చెప్పగలిగితే I would be very happy. మరి పురంధేశ్వరి గారికి ఏమైనా సహకరించిందా? అవును, ఆవిడకి ఎంపీ పదవి ఇచ్చి సహకరించింది. కాబట్టి భారతీయ జనతా పార్టీ చాలా గొప్పది.
మరి సుజనా చౌదరికి ఏం సహకరించారు? ఆయన మీద ఉన్న సిబిఐ కేసులు, ఈడీ కేసులు అన్నీ పక్కన పడేసి అరెస్ట్ కానీయకుండా సహకరించారు కాబట్టి భారతీయ జనతా పార్టీ చాలా అద్భుతమైనటువంటి పార్టీ. ఆయనకి విజయవాడ కాన్స్టిట్యున్సీ నుంచి, సెంట్రల్ కాన్స్టిట్యున్సీ నుంచో లేకపోతే ఇక్కడ ఈస్ట్ కాన్స్టిట్యున్సీ, వెస్ట్ కాన్స్టిట్యున్సీ నుంచి ఎమ్మెల్యే సీట్ ఇచ్చారు కాబట్టి ఆయనకి సహకరించింది. ఏ విధంగా సహకరించింది అనే దాని మీద ఎవరికీ క్లారిటీ లేదు. Number 2, the great central minister K Rammohan Naidu కేంద్ర బడ్జెట్లో రాష్ట్రానికి 15,000 కోట్ల కేటాయించడం హర్షణీయం. 15,000 కోట్ల రూపాయలు కేటాయించడం హర్షణీయం అంటే ఈయన కేంద్ర మంత్రి. ఎందుకు హర్షణీయం అంటే ఈయనకి కేంద్ర మంత్రి పదవి దక్కింది కాబట్టి హర్షణీయం. రాష్ట్ర ప్రజలు అవసరంలా, 5.5 కోట్ల మంది ప్రజల భవిష్యత్తు అవసరం లేదు, 5.5 కోట్ల మంది ప్రజల యొక్క యువత యొక్క ఉద్యోగాలు అవసరం లేదు. ఈ రాష్ట్రానికి 15,000 కోట్ల రూపాయలు కేటాయింపు జరిగింది కాబట్టి చాలా గొప్ప భారతీయ జనతా పార్టీ. ఇంకో ఆయన ఉన్నాడు, ప్రజల ఆకాంక్షలు నెరవేర్చేలా బడ్జెట్ ఉందంట. ఈయనెవరో? లావు శ్రీకృష్ణదేవరాయలు ఎంపీ. నెంబర్ 2, ఇంకో ఆయన ఉన్నాడు, మోదీజీ మీకు ప్రజల తరపున ధన్యవాదాలు. ఎవరైనా? సోము వీర్రాజు. దేనికోసం ధన్యవాదాలు సోము వీర్రాజు గారు? నాకు అర్థం కాలేదు. ప్రజల తరపున దేనికోసం చెప్పండి. అంకెలు అనేవి ఆ బడ్జెట్లో కేవలం అంకెలు మాత్రమే ప్రామాణికం, కేటాయింపులు ప్రామాణికం, XYZ figures ప్రామాణికం. ఇదిగో ఈ విద్యారంగానికి 5,000 కోట్లు, ఇదిగో రాజధాని అమరావతికి 15,000 కోట్లు, ఇదిగో కారిడార్కి 20,000 కోట్లు, ఇదిగో రైల్వే జోన్కి 10,000 కోట్లు, ఇదిగో స్టీల్ ప్లాంట్ అమ్మకుండా హామీ, ఇదిగో ఈ రాష్ట్రానికి పలానా కడప స్టీల్ ఫ్యాక్టరీ గురించి, ఉక్కు ఫ్యాక్టరీ గురించి ఇదిగో దీనికి ఒక 20,000 కోట్ల రూపాయలు అని స్పష్టమైన అంకెలు ఉండాల్సిన పరిస్థితుల్లో ఒక్కదానికి కూడా కేటాయింపు లేకపోతే ఇది హర్షణీయం అని చెప్పి మాట్లాడేటువంటి ఈ సోకాల్డ్ నాయకులందరూ ఈ రాష్ట్రానికి సంబంధించినటువంటి ప్రజాప్రతినిధులు. నెంబర్ 2, సంతోషం, సహాయం సంతోషం అంట. ఈయనెవరు? సత్యకుమార్ యాదవ్, వైద్య ఆరోగ్య శాఖ మంత్రి. రాష్ట్ర సమగ్ర అభివృద్ధి కోసం 24-25 బడ్జెట్లో అమరావతికి, పోలవరానికి ఇతర అభివృద్ధి పనుల కోసం సహాయం ప్రకటించు రాష్ట్ర ప్రజలకు సంతోషాన్ని ఇచ్చింది. రూ. 15,000 కోట్ల అమరావతికి సహకారాన్ని ప్రకటించడంతో పాటు అవసరమైనప్పుడు మరింత సాయం ఇస్తామని హామీ ఇవ్వటం చాలా గొప్ప విషయం అంట. ఈయనకి 15,000 కోట్ల రూపాయల సాయమా, గ్రాంట్ అది అప్ప. ఒక మంత్రిగా, ఒక కేంద్ర మంత్రులుగా పనిచేస్తున్నటువంటి మీకు గ్రాంట్కి, హెల్ప్కి సహకారానికి లేకపోతే గ్రాంట్కి తేడా తెలియని మీరు ఈ రాష్ట్రానికి సంబంధించినటువంటి కేంద్ర మంత్రులు, రాష్ట్ర మంత్రులు అయ్యి ఈ రాష్ట్ర భవిష్యత్తును ఎక్కడికో తీసుకెళ్తారంట అంతరిక్షంలోకి మీరు. మరి మీరు చదువుకున్నారో చదువుకున్నారో నాకైతే అర్థం కావటంలా.
బడ్జెట్లో రాష్ట్రానికి పెద్దపీట అంట. ఈ మహానుభావుడు చాలా గొప్ప ఆయన, అచ్చెన్నాయుడు వ్యవసాయ శాఖ మంత్రి. కేంద్ర బడ్జెట్లో రాష్ట్రానికి పెద్దపీట వేయటం హర్షదాయకం. అభివృద్ధికి 15,000 కోట్ల రూపాయలు కేటాయించటం శుభ పరిణామం.